నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణ భగవానునికి, నరులలో ఉత్తముడైనటువంటి అర్జునుడికి, వారి లీలల్ని, ప్రతాపాల్ని, మహిమల్ని ప్రకటించేటటువంటి సరస్వతీదేవికి, దాన్ని ఆమూలాగ్రం రచించిన వ్యాస భగవానునికి నమస్కరిస్తూ మనలో ఉన్నటువంటి అసుర భావాలు, రాక్షస భావాల్ని తొలగించి అంతఃకరణ శుద్ధి కలిగించేటటువంటి ఈ మహాభారతాన్ని ఖచ్చితంగా మనం వినాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః పితామహాయ. ఓం నమః ప్రజాపతిభ్యః. ఓం నమః కృష్ణద్వైపాయనాయ. ఓం నమః సర్వవిఘ్న వినాయకేభ్య. పూర్వం చాలా కాలం క్రితం, అంటే వేల వేల సంవత్సరాల క్రితం, అప్పుడు సంస్కృత భాష వాడుక భాషగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో నైమిశారణ్యంలో శౌనకముని 12 ఏళ్ల సత్రయాగం చేస్తూ ఉండగా సూతవంశానికి చెందిన పౌరాణికుడు, అంటే రోమహర్షణుని కుమారుడు ఉగ్రశ్రవుడు అక్కడికి వచ్చాడు. అక్కడ సుఖంగా కూర్చుని ఉన్నటువంటి మునీశ్వరులందరూ కూడా చిత్ర విచిత్రమైనటువంటి కథలు వినాలనే కుతూహలంతో అతని చుట్టూ చేరారు. ఉగ్రశ్రవుడు వారికి వినయంగా నమస్కరించి వారి సత్కారాలు పొందాడు. సుఖాసీనుడై వారి తపస్సు గురించి కుశల ప్రశ్నలు వేశాడు. కథాశ్రవణ కుతూహలంతో ఉన్న వారందరిలో ఒక ముని, అంటే వీళ్ళందరికీ కూడా మంచి మంచి దైవీకమైన ఆధ్యాత్మికమైనటువంటి కథలు వినాలనేటటువంటి కుతూహలం ఉంటుంది. అలా అందరూ ఉన్నారు. వాళ్ళలో ఒక ముని ఉగ్రశ్రవుణ్ణి ఉద్దేశిస్తూ, సూతనందన, తమరు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇంతవరకు ఎక్కడ గడిపారు అని అడిగాడు. ఉగ్రశ్రవుడు సమాధానం చెబుతూ, పరీక్షిత్తు కొడుకైన జనమేజయుడు చేసేటటువంటి సర్పయాగానికి వెళ్ళి అక్కడ వ్యాస రచిత మహాభారతంలోని పవిత్రమైన విచిత్రమైన అనేక కథల్ని వైశంపాయనుని ద్వారా విన్నా. అనేక ఆశ్రమాలు తీర్థాలు తిరిగి తిరిగి పూర్వం పాండవులు కౌరవులు ఘోర యుద్ధం చేసిన శమంతక పంచక క్షేత్రాన్ని చేరుకున్నా. అక్కడ నుండి మిమ్మల్ని చూడటానికి ఇక్కడికి వచ్చాను. మీరంతా సూర్యాగ్నుల్లాగా బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లుతున్నారు. దీర్ఘాయువులు బ్రహ్మనిష్ఠులు అయిన మీరు స్నాన జప హోమాదులు ముగించుకొని పవిత్రంగా ఏకాగ్ర మనస్సులై ఉన్నారు. మీకు ఏ కథ వినిపించమంటారో చెప్పండి అన్నాడు. ఋషులు చాలా సంతోషించారు. ఎందుకంటే జిజ్ఞాస భావంతో ఉన్నారు, తెలుసుకోవాలనుకుంటున్నారు. పైగా ఉగ్రశ్రవుడు అన్ని విషయాలు చాలా విపులీకరించి చెప్పేటటువంటి మహాత్ముడు. వారన్నారు, సూతనందన, కృష్ణ ద్వైపాయనుడు రచించింది, దేవతలు బ్రహ్మర్షులు కొనియాడింది, విచిత్రమైన పదాలతో పర్వాలతో కూడింది, సూక్ష్మమైన అర్ధన్యాయాలతో నిండినది, ప్రతి పదంలోనూ వేదార్థాన్ని నింపుకున్నది, భరత వంశం యొక్క సంపూర్ణ ఇతిహాసం అయినటువంటి శాస్త్ర సమ్మతమైంది. కృష్ణ ద్వైపాయనుని ఆజ్ఞచే వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు వినిపించినది అయిన వ్యాస మహర్షి చేసినటువంటి పుణ్యమయమైన పాపనాశకమైన వేదమయమైన ఆ సంహితను, ఆ మహాభారతాన్ని మేము వినాలనుకుంటున్నాం అని అడిగారు. అప్పుడు ఉగ్రశ్రవుడు ఒక్కసారి ఆకాశం వైపు చూస్తూ పరమేశ్వరుణ్ణి ధ్యానించుకొని, ఆద్యుడు, అంతర్యామి, సర్వేశ్వరుడు, యజ్ఞభోక్త, అందరూ స్తుతించేటటువంటి పరమ సత్యం, ఓంకార స్వరూపం, వ్యక్తావ్యక్త స్వరూపుడు, సనాతనుడు, లోకాలను రెండింటినీ సృష్టించిన జీవన ప్రదాత, సర్వశ్రేష్ఠుడు, అవినాశి, మంగళకారకుడు, మంగళస్వరూపుడు, సర్వవ్యాపకుడు, అనఘుడు, శుచివరేణ్యుడు, చరాచర గురువు అయినటువంటి హృషికేశుణ్ణి నమస్కరిస్తూ సర్వలోక పూజితుడు, అద్భుత కర్ముడు అయిన వ్యాస మహర్షి యొక్క పవిత్ర రచన యొక్క మహాభారతాన్ని వర్ణిస్తాను. ఆ ఇతిహాసాన్ని విన్న మీరు ధన్యులు. నిన్న, నేడు, రేపు కూడా కవులు ఈ మహాభారతాన్ని రకరకాలుగా కీర్తిస్తూనే ఉంటారు. ముల్లోకాల్లో కూడా గొప్ప జ్ఞానస్వరూపంగా ఖ్యాతి చెందిన దీనిని ద్విజులు సంక్షిప్త విస్తర రూపంలో ధారణ చేస్తూనే ఉంటారు. సుశబ్దాలతో, వివిధ ఛందస్సులతో కూడి దేవతల మనుష్యుల మర్యాదలను స్పష్టంగా వివరిస్తూ ఉంటుంది. ఈ జగత్తు అంతా కాంతిహీనమై అజ్ఞానాంధకారంలో మునిగిపోయి ఉన్నప్పుడు ప్రజలు ఉత్పత్తికి కారణభూతమైన ఒక గొప్ప అండం పుట్టింది. అది దివ్యము, కాంతివంతము అయి ఉంది. శృతి దానిని సత్యము, సనాతనము, జ్యోతిర్మయము అయిన బ్రహ్మాండంగా వర్ణించింది. ఆ బ్రహ్మ అలౌకికం, అచింత్యం, అంటే ఎవరు ఆలోచించటానికి కూడా ఊహించటానికి కూడా సాధ్యం కాదు. సర్వసమము, అవ్యక్తము, కారణస్వరూపము, పదసద్రూపము. ఆ అండము నుండి పితామహుడు ప్రజాపతి అయిన బ్రహ్మ ప్రకటితమయ్యాడు. అనంతరం 10 మంది ప్రచేతసులు, దక్షుడు, అతని 7 కొడుకులు, సప్త ఋషులు, 14 మంది మనువులు పుట్టారు. విశ్వదేవులు, ఆదిత్య వసువులు, అశ్వని కుమారులు, యక్ష సాధ్య పిశాచ గుహ్యకులు, పితరులు, బ్రహ్మర్షి రాజర్షులు, పంచభూతాలు, దిక్కులు, సంవత్సరాలు, ఋతువులు, మాసాలు, పక్షాలు, దివారాత్రాలు, ఈ జగత్తులోని సమస్త వస్తుజాలం ఈ అండం నుంచే పుట్టింది. ఋతువులు మారినప్పుడల్లా ఆయా ఋతు చిహ్నాలు పుట్టి గిట్టినట్టుగానే ఈ చరాచర జగత్తు అంతా ఎక్కడి నుండి పుట్టిందో ఆ పరమాత్మలోకే లీనమైపోతుంది. ఈ రీతిగా సమస్త పదార్థాలను సృష్టించి నశింపజేసే కాలచక్రం అనాదిగా అనంతంగా ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. దేవతల సంఖ్య సంక్షిప్తంగా 36,333. వివస్వంతుడికి దివహ పుత్రుడు, బృహద్భానుడు, చక్షువు, ఆత్ముడు, విభావసుడు, సవిత, రుచికుడు, ఆర్కుడు, భానుడు, ఆశావహుడు, రవి, మనువు అనే 12 మంది కొడుకులున్నారు. వారిలో చివరి వాడైన మనువుకి దేవభ్రాట్, సుభ్రాట్ అనే ఇద్దరు కొడుకులు కలిగారు. సుభ్రాట్కి దశజ్యోతి, శతజ్యోతి, సహస్రజ్యోతి అనే ముగ్గురు కొడుకులు. ఈ ముగ్గురు సంతానవంతులు, విద్వాంసులు. దశజ్యోతికి 1000 మంది, శతజ్యోతికి 1,00,000 మంది, సహస్రజ్యోతికి 10 లక్షల మంది కొడుకులు కలిగారు. వీరి నుండే కురు, యదు, భరత, యయాతి, ఇక్ష్వాకు మొదలైన రాజర్షుల వంశాలు ఉద్భవించాయి. ఈ పరంపరలోనే, ఈ వరుసలోనే అనేక వంశాలు, ప్రాణుల సృష్టి జరిగింది. సమస్త లోకాలు, భూత భవిష్యత్ వర్తమానంలోని రహస్యాలు, కర్మ, ఉపాసన, జ్ఞాన స్వరూపాలైన వేదాలు, యోగాభ్యాసం, ధర్మార్థ కామమోక్షాలు, సమస్త శాస్త్రలోక వ్యవహారాలు పరిపూర్ణంగా ఎరిగినవాడు వ్యాస భగవానుడు. సంపూర్ణ ఇతిహాసాన్ని వేదాలలోకి తాత్పర్యాన్ని వ్యాఖ్యాన రూపంలో ఇందులో పొందుపరిచాడు. పండితులు జ్ఞాన స్వరూపాన్ని భిన్న రీతులలో వ్యాప్తి చేయడానికి అనువుగా వ్యాస భగవానుడు ఈ మహాజ్ఞానాన్నంతటినీ కొన్ని చోట్ల విస్తారంగా, కొన్ని చోట్ల సంక్షిప్తంగా చెప్పాడు. తన తపశ్శక్తి, బ్రహ్మచర్యం యొక్క మహిమ కారణంగా వేదాలను విభజించిన తరువాత వ్యాసుడు ఈ గ్రంథాన్ని వ్రాశాడు. దీనిని శిష్యులకు ఎలా బోధించాలి అని ఆలోచిస్తుంటే బ్రహ్మదేవుడు లోకహితం కోసం అక్కడికి వచ్చాడు. అతడిని చూసి వ్యాస మహర్షి ఆశ్చర్యంతో చేతులు జోడించి మునులతో సహితంగా ఎదురేగి స్వాగతం పలికి ఆసనంపై కూర్చోబెట్టాడు. అతని అనుమతిపై వారంతా కూర్చున్నారు. వ్యాసుడు సంతోషంగా ఇలా అన్నాడు: భగవాన్, నేను ఒక శ్రేష్టమైన కావ్యాన్ని నా మనోఫలకంపై రచించాను. ఇందులో సమస్తమైన వైదిక లౌకిక విషయాలు ఉన్నాయి. వేదాల్లోని క్రియాకలాపం, వాని సారభూతమైనటువంటి ఉపనిషత్తులు, ఇతిహాసపు పురాణాలు, భూత భవిష్యత్ వర్తమాన వృత్తాంతాలు, జరామృత్యుభయ వ్యాధులు, పదార్థాల భావభావతత్వ నిర్ణయం, వర్ణాశ్రమ ధర్మాలు, పురాణాల సారం, తపస్సు, బ్రహ్మచర్యం, పృథ్వీ, చంద్ర సూర్య గ్రహ నక్షత్ర తారకల యుగాల వర్ణన, వాని పరిమాణం, రుద్ యజుస్సామ అథర్వణ వేదాలు, అధ్యాత్మ న్యాయ శిక్ష చికిత్స దాన పాశుపత ధర్మాలు, దేవతల మనుష్యుల ఉత్పత్తి, పుణ్య తీర్థక్షేత్రాలు, నది సర్వతారణ్య సముద్రాలు, పూర్వకల్పం, దివ్య నగరాలు, యుద్ధ కౌశలం, వివిధ భాషలు, జాతులు, లోక వ్యవహారం, అన్నింటిలో వ్యాపించి ఉన్న పరమాత్మ, ఇవన్నీ ఇందులో నేను సంకల్పించాను. కానీ ఈ భూలోకంలో కానీ దేవలోకంలో కానీ దీనిని రాయగలిగిన వారు దొరకటం లేదని చింతిస్తూ ఉన్నాను. ఇలా వ్యాసుడు చెప్పగానే బ్రహ్మదేవుడు అంటున్నాడు, మహర్షి, మీరు తత్వజ్ఞాన సంపన్నులు, తపస్సులైన మునులందరిలోనూ మీరు శ్రేష్ఠులు. మీరు పుట్టినది మొదలు మీ వాక్కు ద్వారా సత్యాన్ని వేదార్థాన్ని చెబుతున్నారు. కనుక మీరు మీ గ్రంథాన్ని కావ్యంలా ఎన్నుకోవటం సమంజసమే. ఇది కావ్యంగానే ప్రసిద్ధి పొందుతుంది. దీనిని మించిన మహాకావ్యం జగత్తులో మరి ఒకటి రాబోదు. మీరు గ్రంథాన్ని వ్రాయటానికి గణేశుణ్ణి స్మరించండి అని చెప్పి తన లోకానికి వెళ్ళిపోయాడు బ్రహ్మదేవుడు. వ్యాసుడు గణేశుణ్ణి స్మరించగానే భక్తుల కోరికలను ఈడేర్చి గణేశుడు అక్కడికి వచ్చాడు. వ్యాసుడు అతన్ని నమస్కరించి పూజించి ఆసీనుణ్ణి చేసి, దేవా, నేను నా మనసులో రచించుకున్న మహాభారతాన్ని నేను చెబుతూ ఉంటాను, మీరు వ్రాస్తూ ఉండాలి అని ప్రార్థించాడు. గణేశుడు, నా కలం ఒక్క క్షణం కూడా ఆగదు, అలా అయితే వ్రాయగలను అన్నాడు. వ్యాసుడు అందుకు అంగీకరించి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే వ్రాయాలి అన్నాడు. గణేశుడు తథాస్తు అని వ్రాయడానికి అంగీకరించాడు. వ్యాసుడు ఉద్దేశపూర్వకంగా ఈ గ్రంథంలో జటిలంగా కొన్ని శ్లోకాలు రచించాడు. వాని విషయంలో అతడు నిశ్చయపూర్వకంగా ఇలా చెప్పాడు. 8800 శ్లోకాల అర్థాలను నేను ఎరుగుదును, శుకుడు ఎరుగును, సంజయునికి తెలుసో తెలియదో నాకు అనుమానమే. ఆ శ్లోకాలు ఇప్పటికీ గ్రంథంలో ఉన్నాయి, నేను చెబుతాను. ఆలోచిస్తేనే గాని వాని అర్థం తేటపడదు. సర్వజ్ఞుడైన గణేశుడు ఒక్క క్షణం ఆ శ్లోకాల అర్థం గురించి ఆలోచించే లోపున వ్యాసమహర్షి ఆపై అనేక శ్లోకాలు చెప్తూ ఉండేవాడు. ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది, మూల భారతంలో లేని విషయం. కానీ గణేశుడు వ్రాస్తున్నప్పుడు అతని ఘంటం విరిగిపోయిందని, ఆ వేగాన్ని అందుకోవటానికి తన దంతాన్ని పెరికి ఆ యొక్క గ్రంథాన్ని రాయటం మొదలుపెట్టాడని పెద్దవాళ్ళు చెబుతారు. ఈ mahabharatam అజ్ఞానాంధకారంలో వెతుకులాడే వారికి కళ్ళు తెరిపించే జ్ఞాన శలాక, జ్ఞానాంజన శలాక. ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను సంక్షేపంగా విస్తారంగా వర్ణించి చెప్పే ఈ mahabharatam లోకుల అజ్ఞానాంధకారాన్ని పటాపంచలం చేస్తుంది. ఈ భారతమనే చంద్రుడు వేదార్థాలనే వెన్నెలలను విరజిమ్ముతూ లోకుల బుద్ధి అనేక కవలలను వికసింపజేస్తాడు. ఇతిహాస రూపమైన ఈ దీపం లోకమనే గర్భగృహాన్ని వెలుగుతో నింపుతుంది. కృష్ణ ద్వైపాయన భగవానుడు ఈ గ్రంథంలో కురువంశ విస్తారము, గాంధారి ధర్మశీలత, విదురుని ప్రజ్ఞ, కుంతి ధైర్యము, దుర్యోధనాదుల దుష్టత్వము, పాండవుల సత్యనిష్ట వర్ణించాడు. ప్రతి కథలోనూ కృష్ణుని అనిర్వచనీయమైన మహిమ ప్రకటితమైంది. ఈ మహాభారత కల్పవృక్షం కవులకు ఆశ్రయస్థానం. దీని ఆధారంగానే కవులెందరూ తమ తమ కావ్యాలను నిర్మించారు. ఈ గ్రంథంలో దేవర్షుల, బ్రహ్మర్షుల, దేవతల యొక్క పరమ పవిత్ర కార్యాలు వర్ణించబడ్డాయి. సనాతన పురుషుడైన శ్రీకృష్ణ భగవానుని ప్రశంస ప్రతి చోట అడుగడుగున మనకు కనిపిస్తుంది. అతడే సత్యం, అతడే ఋతం, అతడే పరమ పవిత్రం, మంగళమయుడు, అవినాశి, అచలుడు, అఖండ జ్ఞాన స్వరూపుడైన పరబ్రహ్మ. బుద్ధిమంతులు అతని లీలలను గానం చేస్తూ ఉంటారు. అతడే సత్తు, అసత్తు, పదసత్తు, సదసత్తు. అతని శక్తి వల్లనే జగత్తు నడుస్తూ ఉంది. పాంచభౌతికం, ఆధ్యాత్మికం, ప్రకృతికి మూలభూతమైన సమస్త బ్రహ్మస్వరూపం అన్నీ అతని స్వరూపమే. సన్యాసులు అతనినే ధ్యానిస్తూ ముక్తులవుతున్నారు. అద్దంలో ప్రతిబింబం వలె సమస్త ప్రపంచాన్ని అతనిలోనే దర్శిస్తున్నారు. ఆ గ్రంథమంతా అతని చరిత్రతో నిండి ఉంది కాబట్టి దీనిని చదివినవాడు పాప విముక్తమవుతాడు. ఇతిహాసాలలో సర్వశ్రేష్టమైన ఈ మహాభారత గ్రంథానికి సత్యామృతాలే శరీరము. ఇతిహాస పురాణాల ద్వారానే వేదార్థాన్ని నిశ్చయించాలి. అట్టి జ్ఞానం లేని అల్పజ్ఞుల వలన తమకు హాని కలుగుతుందేమోనని వేదాలు భయపడేలా ఉండాయి. దేవతలు మహాభారతాన్ని ఒకవైపు, నాలుగు వేదాలను ఒకవైపు ఉంచి త్రాసులో తూచారట. మహాభారతమే గొప్పదని తేలిందంట. మహత్వం వల్లను భారవత్వం వల్లను ఇది mahabharatam అయింది. తపస్సు, వేదాధ్యయనం, వైదిక కర్మానుష్ఠానం, శీలోంచ వృత్తి ఇవన్నీ నిర్మలమైన మనస్సుతో చేస్తే చిత్తశుద్ధికి హేతువులవుతాయి. ఈ గ్రంథం చిత్తశుద్ధికి చాలా ప్రాధాన్యం ఇచ్చింది. కనుక దీనిని చదివేటప్పుడు మనం నిర్మలంగా ఉంచుకోవాలి. రాబోయే కాలంలో ఇలాంటివి మనము మరిన్ని విశేషాలు చెప్పుకుంటూ mahabharatam యొక్క అసలైన కథలోకి మనం ప్రవేశిద్దాం. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క మహాభారత యజ్ఞాన్ని మీరు మేము అందరం కలిసి పూర్తి చేద్దాం.